హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, మహా అంటే ఐదు నిమిషాల సమయం తీసుకుంటుంది ఈ హోమ్ రెమెడీ. దెబ్బకు మీ మోకాళ్లలో ఉన్న గ్రీస్ ప్రాబ్లం, భయంకరమైన నొప్పి, కాళ్ళు చేతులు స్పర్శ లేకుండా అయిపోవటం, bone pains, జాయింట్స్లలో ఉన్న నొప్పి మొత్తం తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఈరోజు మనం మంచి యంగేజ్లో వచ్చేటటువంటి ఒక భయంకరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. ఆ విషయం ఏమిటంటే నొప్పికి సంబంధించింది. ఈ పెయిన్ సమస్య ముందు ముందు మనల్ని డిజేబుల్ చేస్తుంది. ఎందుకంటే నేటి రోజుల్లో పరిస్థితి ఎలా ఉందంటే ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల ఏజ్లో ఉన్నప్పుడే నడుం నొప్పి, కాళ్లల్లో భయంకరమైన నొప్పులు రావటం లాంటి సమస్యలు వస్తున్నాయి. ఇలాంటి సమస్యలు కేవలం ఒకప్పుడు ఓల్డేజ్లో ఉన్నవాళ్లకు మాత్రమే వస్తూ ఉండేవి. కానీ నేటి రోజుల్లో ఈ సమస్య యంగేజ్లో ఉన్నప్పుడే రావటం మొదలైంది. అయితే నేటి రోజుల్లో ఏజ్ బారైన వాళ్ళకి మోకాళ్ల మార్పిడి, మోకాళ్ల ట్రీట్మెంట్ కంపల్సరీ అయిపోయింది. అంతేకాదు, చాలా ఎక్కువ శాతం కేసుల్లో మోకాళ్ల మార్పిడి అంతగా అవసరం ఉండదు కూడా. కాబట్టి ఈ సమస్య నుండి బయటపడటానికి ఈరోజు చెప్పబోయే ఈ రెమెడీ కేవలం ఐదు నిమిషాలు మీ సమయాన్ని తీసుకుంటుంది. ఇది పూర్తిగా ప్రకృతి సంబంధమైన మన దేశవాళీ హోమ్ రెమెడీ. ఇది నడుం నొప్పిని కంప్లీట్గా తగ్గిస్తుంది. అలాగే మోకాళ్ల నొప్పిని కూడా కంప్లీట్గా తగ్గిస్తుంది. ఇందుకోసం మనం తీసుకోవాల్సింది ఆవాల పిప్పిని, అనగా ఆవాల గుజ్జును తీసుకోవాలి. దీన్ని ఇంగ్లీష్లో మస్టర్డ్ ఆయిల్ కేక్ అంటారు. ఆవాలలో నుంచి నూనె తీసిన తర్వాత మిగిలిన పదార్థం ఏదైతే ఉంటుందో అదే ఇది. ఇకపోతే ఇందుకోసం మనం రెండు పద్ధతులను అవలంబించబోతున్నాం. ఇందులో మొదటి పద్ధతి వచ్చేసి మీకు ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ కాపడం పెట్టటం. దీనివల్ల మన శరీరానికి మంచి ఉపశమనం లభిస్తుంది. ఇక రెండవ విధానం వచ్చేసి మిమ్మల్ని లోపల నుండి బాగు చేస్తుంది, అనగా లోపలి భాగం నుంచి ఈ నొప్పులను నయం చేస్తుంది. దీనివల్ల ముందు ముందు మీకు మోకాళ్ల నొప్పి అనేది రాదు. అలాగే లాంగ్ టైం వరకు ఎలాంటి పెయిన్స్ లేకుండా మీరు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఇందుకోసం ఆవాల పిప్పిని తీసుకోవాలి. ఈ ఆవాల పిప్పి మనకు ఎక్కడైనా గానుగ నూనె తయారు చేసే కేంద్రాల్లో లేదా ఆన్లైన్లో ఈజీగా లభిస్తుంది. అలాగే ఈ ఆవాల పిప్పి చాలా తక్కువ ధరకే అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ రెమెడీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మాకు మరిన్ని ఇలాంటి వీడియోలు చేయటానికి మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. కావున ఖచ్చితంగా లైక్ చేయండి. ఇందుకోసం ముందుగా మనం వంద గ్రాముల ఆవాల పిప్పిని తీసుకోవాలి. ఇక ఈ రెమెడీ కోసం మనం తర్వాత తీసుకోవాల్సింది వంద గ్రాముల నూనెను. ఇందుకోసం మీ దగ్గర ఉన్న ఏ నూనెైనా పర్వాలేదు, నువ్వుల నూనెైనా పర్వాలేదు, లేదా ఆవాల నూనెైనా పర్వాలేదు. కానీ నువ్వుల నూనెైతే ఇంకా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు ఈ నువ్వుల నూనెను యూజ్ చేయండి. ఇక తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక గ్లాస్ నిండా నీటిని పోసుకోవాలి. తర్వాత వంద గ్రాముల ఆవాల పిప్పిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. తర్వాత ఈ పిప్పిని నైట్ మొత్తం ఇందులోనే నానబెట్టి ఉంచుకోవాలి.
అలా నానబెట్టిన పిప్పి ఉదయం చూసేసరికి ఈ విధంగా మొత్తం నీళ్లలో కలిసి ముద్దలాగా తయారవుతుంది. ఇక ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో ఇరవై గ్రాముల ఆవాల నూనెను పోసుకోవాలి. అంటే పిప్పి ఎన్ని గ్రాములైతే ఉంటుందో అందులో ఐదవ వంతు అంటే ఐదు శాతం నువ్వుల నూనె లేదా ఆవాల నూనె తీసుకోవాలి. ఇక నూనె వేసిన తర్వాత నానబెట్టిన ఆవాల పిప్పి మొత్తం ఆ ప్యాన్లో వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి స్పూన్తో కలుపుతూ వేడి చేసుకోవాలి. ఎనిమిది నుంచి పది నిమిషాల తర్వాత ఇది ఒక లేపనంలాగా తయారవుతుంది. ఇక ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలో తెలుసుకుందాం. దీన్ని రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు మనం. ఇందులో మొదటిది వచ్చేసి ఒక క్లాత్ని తీసుకొని అందులో ఈ మిశ్రమాన్ని వేసి ఒక పొట్లంలాగా చుట్టి మీ బాడీలో ఎక్కడైతే నొప్పి ఉంటుందో, వాపు అనేది ఉంటుందో అక్కడ, అనగా మోచేతుల్లో నొప్పి, నడుం నొప్పి లేదా శరీరంలో ఏ భాగంలో అయినా కండరాలలో నొప్పి ఉన్నా అక్కడ దీంతో ఈ విధంగా కాపడం పెట్టండి. మీరు ఎంత వేడినైతే భరించగలుగుతారో అంత వేడితో కాపడం పెట్టాలి. ఇలా కాపుతూ ఉన్నప్పుడు మెల్లిమెల్లిగా దీన్ని ప్రెస్ చేస్తూ కాపడం పెట్టాలి. దీనివల్ల ఇందులో నుండి కారిన నూనె మీ జాయింట్స్లోకి వెళ్లి ఎముకలకు, కండరాలకు దీని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. దీనివల్ల కీళ్ల నొప్పుల నుంచి మీకు మంచి ఉపశమనం లభిస్తుంది. ఇక రెండవది, మీకు ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ ఈ పేస్టుని మిశ్రమంలాగా రాసి దానిమీద పట్టీలాగా కట్టుకోవాలి. ఇలా చేయటం వల్ల వారం రోజుల్లో మీ జాయింట్స్లలో, కండరాలలో ఉన్న బాడీ పెయిన్స్ గాని, మజిల్స్ పెయిన్స్ గాని పూర్తిగా తగ్గిపోతాయి. అయితే ఈ పెయిన్స్ మళ్లీ రాకుండా ఉండటానికి మీరు దీన్ని సేవించండి. ఇందుకోసం ఒక గ్లాస్ గోరువెచ్చని పాలు తీసుకుని ఇందులో వేసుకోటానికి గోందుని తీసుకోవాలి. ఈ గోంద్ మీకు ఎక్కడైనా పచారీ కొట్టులో ఈజీగా లభిస్తుంది. గోంద్ని ఇంగ్లీష్లో ఎడిబుల్ గమ్ అని, తెలుగులో కఠోరా లేదా గోంద్ కటీరా అంటారు. ఈ గోంద్ ప్రకృతికి సంబంధించిన మంచి ఔషధం. ఈ ఔషధం మనిషి శరీరంలో ఉన్న ముప్పై రకాల రోగాలను నయం చేస్తుంది. ఎలాంటి నడుం నొప్పైనా, శరీరంలో శక్తి లేకున్నా, అలాగే ఎలాంటి వీక్నెస్ ఉన్నా కూడా ఈ గోంద్ మంచి బలాన్ని కలిగిస్తుంది. ఇక ఈ గోందుతో పాటు ఈ రెండింటిని కూడా తీసుకోవాలి. ఇందులో మొదటిది బాదం పప్పులు తీసుకోవాలి. ఈ బాదం పప్పుల్లో మల్టీవిటమిన్ ఉంటుంది. ఇక రెండవది ఎండిన కొబ్బరిని తీసుకోవాలి. దీన్ని ఎండిన కుడక అని కూడా అంటారు. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని సగం గిన్నె నిండా ఎండిన కొబ్బరిని తీసుకోవాలి. తర్వాత ఎనిమిది బాదం పప్పులు ఇందులో వేసుకుని ఈ రెండింటిని గ్రైండ్ చేసి ఒక పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. ఇక దీన్ని ఎప్పుడు ఎలా తీసుకోవాలంటే, ఇందుకోసం ఒక గ్లాస్ వేడి చేసిన పాలు తీసుకుని అందులో ఒక స్పూన్ గోందును వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ గోందుని ఫ్రై చేసి కూడా వాడుకోవచ్చు. ఇలా గోందు వేసిన తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు ఇందులో అలాగే ఉండనివ్వాలి. దీంతో పాటు ఈ పౌడర్ని ఒక స్పూన్ ఈ పాలతో కలిపి తీసుకోవాలి. మీరు రోజులో ఒకసారి మాత్రమే దీన్ని తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఉదయం లేవగానే పరగడుపున కానీ లేదా రాత్రి పడుకోటానికి ఒక అరగంట ముందు కానీ దీన్ని తీసుకోవాలి.
దీంతో పాటు మీరు రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి మీకు జీవితాంతం కీళ్ల నొప్పులు రాకుండా కాపాడతాయి. ఇందులో మొదటిది, ఉదయాన్నే బెడ్ కాఫీ తాగటం తగ్గించాలి. అనగా ఉదయం ఖాళీ కడుపుతో టీని అస్సలు తాగకూడదు. ఇక రెండవది, రాత్రి పడుకునే ముందు మీరు తీసుకునే భోజనం. ఈ భోజనం చాలా సాఫ్ట్గా ఉండాలి, ఈజీగా డైజెషన్ అయ్యే విధంగా ఉండాలి. దీనివల్ల ఇది త్వరగా జీర్ణమవ్వటమే కాకుండా మీకు వాతరోగాల సమస్యలు రాకుండా చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ రెమెడీని మీరు పదిహేను రోజుల పాటు ప్రతిరోజు రాత్రి తీసుకున్నట్లయితే శరీరంలోని పెయిన్స్ మొత్తం లోపల నుంచి తగ్గిపోతాయి. అలాగే కీళ్లల్లో, ఎముకల్లో పోయినటువంటి బలం కూడా తిరిగి వస్తుంది. పిక్కల్లో మరియు నడుము భాగంలో ఎలాంటి నొప్పి ఉన్నా త్వరగా ఉపశమనం లభిస్తుంది. మీ శరీరం చాలా హెల్దీగా తయారవుతుంది. మీ శరీరం అంతా కూడా ఇంతకు ముందు ఉన్నదానికంటే అధిక బలం కలుగుతుంది. అయితే ఈ రెండు రెమెడీలను మీరు ఒకేసారి కలిపి యూజ్ చేయొచ్చు. ఇలా చేయటం వల్ల మీకు తొందరగా ఉపశమనం లభిస్తుంది. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.